Welcome to Star nine News.
ప్ర‌జ‌ల‌కు మెరుగైన వైద్య సేవలు అందించ‌డ‌మే ప్ర‌భుత్వ ధ్యేయమని, అదేవిధంగా వైద్య సేవలు అందించడంలో ఎక్కడా కూడా రాజీ పడే ప్రసక్తే లేదని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్య‌కుమార్ యాదవ్ తెలిపారు. నెల్లూరులో పర్యటించిన ఆయన నగరంలోని సర్వజన ఆసుపత్రిలో వైద్యాధికారులు, వైద్యుల సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో మంత్రి సత్యకుమార్తో పాటు రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ముందుగా జీజీహెచ్ వైద్యాధికారులు మంత్రులకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సమీక్షలో వారితో పలు విషయాలను చర్చించడంతో పాటు అనేక విషయాలను తెలుసుకోవడం జరిగిందని మంత్రి అన్నారు. అనేక విషయాలను వారితో చర్చించినట్లు ఆయన తెలిపారు. మెడికల్ ఎక్విప్మెంట్ కొరత, ముఖ్యంగా సిబ్బంది కొరతగా కూడా ఈ కళాశాలలో ఉన్న విషయం తెలిసిందన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి జీజీహెచ్లో అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మౌలిక సదుపాయాల లోటు, కొన్ని మెడికల్ ఎక్విప్మెంట్ కొరత, ముఖ్యంగా సిబ్బంది కొరత కూడా ఈ కళాశాలలో ఉన్న విషయం తెలిసింది. ఈ ప్రొఫెసర్ల కొరత ఇరవై నాలుగు ఉండగా అసోసియేట్ ప్రొఫెసర్లు పదమూడు మంది, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ముప్పై రెండు మంది తక్కువ ఉన్నారు. ఈ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే chandrababu naidu గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించి ప్ర‌జ‌ల‌కి మెరుగైన వైద్య సేవలు అందాలని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజీ పడకూడదని వారు ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆసుపత్రుల్లో సమీక్షలు, అక్కడ ఉన్న ఇబ్బందులు, కొరత, గ్యాప్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా అనేక గ్యాప్స్ తెలుస్తున్నాయి. ఒకవైపు సక్సెస్ స్టోరీస్ ఉంటూనే రెండో వైపు ఇబ్బందుల కారణంగా, కొరత కారణంగా సిబ్బంది తగిన రీతిలో వైద్య సేవలు అందించలేకపోతున్న విషయం తెలుసుకున్నాం. అయితే ఈ సందర్భంగా ఇబ్బందుల్ని అధిగమించి వైద్య సేవలు అందించాలి, పబ్లిక్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల, ప్రభుత్వ వైద్య సిబ్బంది పట్ల నమ్మకం పెంచాలి. ఎందుకంటే ఈ నేరుగా ప్రజలతో మమేకమైన విభాగం, ప్రజా ఆరోగ్యం అనేది. సో ఇక్కడ ఎక్కడ ఎటువంటి చిన్న పొరపాటు జరిగినా దాని రిఫ్లెక్షన్ ప్రభుత్వం ఇమేజ్ మీద ఉంటుంది కాబట్టి ఆ దిశగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఎక్కడ కూడా ఉదాసీనత పనికిరాదని, చిన్న నిర్లక్ష్యం ఖరీదు ప్రాణం కాకూడదని డాక్టర్లను ఒకవైపు అభినందిస్తూనే వాళ్ళు చేస్తున్న మంచి పనులకి రెండో వైపు హెచ్చరించడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలాగా ఉదాసీనతని ఉపేక్షించే ప్రభుత్వం కాదు కాబట్టి ఎక్కడ కూడా తెలిసి పొరపాట్లు జరగకూడదని, ఇప్పటికే ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని సరిదిద్దుకోవాల్సింది కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న కొరత, అనేక లోటుపాట్లు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు ఉన్నప్పటికీ ఇతర సదుపాయాలు ఐపీ లోడుకున్నట్లుగా సరిపడా సిబ్బంది ఇక్కడ లేరు. ముఖ్యంగా న్యూరాలజీలో ఒకరే ఉన్నారు, రేడియాలజీలో ఇద్దరున్నారు. వస్తున్న లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి దాదాపు రెండు వందల మంది రోజు ఐడియాలజీ రేడియాలజీ విభాగానికి వస్తుంటే స్కాన్ల కోసం నూట ఇరవై కన్నా ఎక్కువ చేయలేని పరిస్థితి ఉంది. దాని కారణంగా అపాయింట్మెంట్లు ఇవ్వడము లేదా ఇతరత్ర ఆఫీ హాస్పిటల్కి రెఫర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి సిబ్బందిని పెంచాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలను సంబంధిత డాక్టర్లు, అదేవిధంగా ప్రిన్సిపాల్ సూపరింటెండెంట్ గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కలిసి ఇవాళ చేసిన సమీక్షలో అనేక విషయాలను చర్చించడం కూడా జరిగింది. అతి త్వరలోనే రాష్ట్రంలో ఉంటున్న పరిస్థితుల దృష్ట్యా గత ప్రభుత్వం చేసిన విధ్వంసం కారణంగా ప్రతి విభాగం ఎదుర్కొంటున్న సమస్యల్ని కూడా దృష్టిలో పెట్టుకుని అతి త్వరలోనే పరిస్థితులను చక్కబెట్టి చితికిపోయిన ఆర్థిక వ్యవస్థని గాడిలోకి తీసుకొచ్చి అతి త్వరలోనే వైద్య సేవల మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి పరిస్థితుల్లో మార్పు తీసుకొచ్చి ప్రజల్లో ప్రజా వైద్యం పట్ల ఒక నమ్మకాన్ని పెంచి ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయడం జరుగుతుంది.
సార్, ట్రామా కేర్లో ఎమర్జెన్సీగా ఏదైతే యాక్సిడెంట్ అయిన తర్వాత ట్రామా కేర్ అది పడిపోయింది సార్. అయితే ఆ ట్రామా కేర్ దాదాపు గతంలో దాదాపు మూడు వందల మంది ఉండేవారు సార్ రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళని గత ప్రభుత్వం రెగ్యులర్ చేస్తామని చేయలేదు సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైనా చేసే అవకాశం ఉంది?
అనేక సమస్యలు ఉన్నాయి. చాలా చోట్ల సిబ్బందిని తీసుకొని ఎక్కడ పోయినా కూడా మాకు మూడు సంవత్సరాల నుంచి జీతాలు రావట్లేదు, పది నెలల నుంచి జీతాలు రావట్లేదు, లేదా అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా ఇరవై సంవత్సరాలుగా రెగ్యులరైజ్ చేయలేదు, అవుట్సోర్సింగ్ తీసుకున్నారు, ఆ ఏజెన్సీలు జీతాలు ఇవ్వట్లేదు, ఇటువంటి సమస్యలు ఎక్కడికి పోయినా కూడా విన్నవిస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో నేను చెప్పినట్టుగా అన్ని రంగాలు విధ్వంసానికి గురైనాయి. ఆరోగ్య శాఖ కూడా ఒక తీవ్రమైన విధ్వంసానికి లోనైంది. దాని కారణంగా సమస్యలు ఒక సమగ్రమైన ఆలోచన చేయకుండా అనాలోచిత చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు అన్నట్టుగా ఆ సమయానికి తగినట్టుగా పీస్ మిల్ బేసిస్లో నిర్ణయాలు తీసుకోవడం, సిబ్బందిని తీసుకోవడం, వాటిని సరిగా ఉపయోగించకపోవడం అనేక రకాలుగా చేశారు. సబ్ సెంటర్ల నుంచి ఆరోగ్య మందిర్లు, విలేజ్ హెల్త్ క్లినిక్ పేరు మీద పెట్టుకో పేరు పెట్టుకోవడం మీద ఉన్న శ్రద్ధ ఏఎన్ఎంలను కొత్తగా తీసుకున్నారు. పాత ఏఎన్ఎంలేమో ఉండిపోయారు. వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా వచ్చారు. ఏఎన్ఎం నుంచి జేఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చారు సార్, మా పరిస్థితి ఏంది, నర్సింగ్ స్టాఫ్.